ఇతోధికంగా సహాయం చేసినటువంటి ఆ, వ్యక్తులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఇంకా మనం ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలి, ఎలా చేస్తే బాగుంటుందనేసి ఒకసారి చర్చించుకునేదానికి మనం అందరం కలిసినాము. ఈ కార్యక్రమాన్ని మొదటగా అజెండాల విషయము ఒక ప్రార్థనతో ఏ కార్యక్రమమైనా ప్రారంభిస్తాం. అదేవిధంగా మనకు డొనేషన్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు, లేకపోతే కొంతమంది ఆల్రెడీ మనకు ఉన్నటువంటి దగ్గర వాళ్ళు కొంతమంది చనిపోయినారు కాబట్టి ఒక్క నిమిషం వాళ్లకు మౌనం పాటిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. కొంతమంది పెద్దలు మాట్లాడిన తర్వాత మిగిలిన వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా అందరూ తెలుసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఏ కార్యక్రమమైనా పది మందికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు నమ్మకం అనేది చాలా ముఖ్యం. కాబట్టి లెక్కలు ఖర్చు చేసినటువంటి లెక్కలు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మనకు మన మూర్తి గారు కావచ్చు, ఆ, కేశవన్ గారు, ఆ, రాజేష్, వీళ్ళందరూ కూడా చేసినటువంటి ఆ వివరాలన్నీ కూడా కొంచెం అటు ఇటుగా పేపర్లలో పెట్టుకుని ఉన్నారు. దాన్ని అంతా కూడా క్రోడీకరించి ఈరోజు ఒక ఒకే పేపర్లో మీకు అందివ్వడం జరుగుతుంది. ఒకసారి చూడండి.
దగ్గర దగ్గర అయిపోతా ఉందా లోడ్ అది ఏమో
వేప చెట్టు రా.
ఆ, మొన్నే పట్టుకోబా, ఇట్లా పట్టుకోబా.
మన్నైనా మన్నైనా.
అంటే పదహైదు పన్నెండు ఇరవై ఐదు నుండి జేసీబీ ఖర్చు దగ్గర నుండి ప్రారంభిస్తే సిమెంట్ రాళ్ళు, బండలు, డొనేషన్ లో అది ఖర్చుగా మీరు మొత్తం ఎంత ఖర్చు అవుతుందని లాస్ట్ లో ఎస్టిమేషన్ వేసి చెప్పేస్తే దీంట్లో రాసేయచ్చిన డెబిట్ అయిపోతుంది, క్రెడిట్ అయిపోతుంది. ఇప్పుడు మనము మోటారు ప్లస్ పైపులు ఫార్టీ థౌజండ్స్ అన్నారు, డొనేషన్ ఫార్టీ థౌజండ్ వచ్చింది, ఎక్స్పెండిచర్ ఫార్టీ థౌజండ్ అయిపోయింది. అట్లా దానికి ఎస్టిమేషన్ ఖర్చు మీరు చెప్పగలిగితే షణ్ముఖం గారు దాన్ని వేసేయచ్చు.
ఇంకా ఉంది, ఇంకా ఉందిలే, ఇంకా పూర్తి కాలేదు.
కాబట్టి హరిశ్చంద్రుని యొక్క విగ్రహము, దానికి సంబంధించిన గుడిని టీకే షణ్ముఖం గారు వాళ్ళ కుటుంబ సభ్యులు దాన్ని ఆ, పూర్తి చేసిస్తున్నారు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలా ఇంకేదైనా మిస్ అయితే కూడా మనము ఓకే సార్.
మన షణ్ముఖం గారు వచ్చి హరిశ్చంద్ర విగ్రహాన్ని ఆ దానికి అయ్యేటువంటి మొత్తం ఆయన స్వయంగా చేస్తున్నారు. అది కాకుండా దహన వాటిక లోపల అక్కడ కూర్చునే దానికి దిమ్మెల్ని ఏర్పాటు చేశారు.
చూస్తాము, వస్తాలే వస్తాలే వస్తాను వస్తాను.
అదే విధంగా రెండు రూముల్ని ఏర్పాటు చేశారు. ఇది ఇంక్లూడ్ చేస్తారు. ఇంక్లూడ్ చేస్తే సరే.
కాంక్రీట్ తో ప్లాట్ఫామ్ నిర్మించుట, దహన వాటిక నందు కూర్చొను దిన్నెలను అమర్చుట, దహన వాటిక నందు కొత్తగా రెండు దహన చాంబర్లను నిర్మించుట, దహన వాటికకు రంగులు వేయుట, దహన వాటిక చుట్టూ మరియు గేటు నుండి దహన వాటిక వరకు పొదలను తొలగించి శుభ్రపరచుట, చేతి బోరును శుభ్రపరిచి పనిచేసే విధంగా నిర్మించుట, ఆ బోరు నుండి నీటిని వెలికి తీయుటకు పైపులు, మోటారు, కరెంటు వైర్లను ఏర్పాటు చేయుట, బోరు నుండి నీటిని నిల్వ చేయుటకు వెయ్యి లీటర్ల సామర్థ్యం గల రెండు ట్యాంకులను అమర్చుట, కరెంటు పోల్ నుండి నూతనముగా కరెంటు సౌకర్యమును కల్పించుట, ఇదివరకే నిర్మించిన రూమును శుభ్రపరిచి విద్యుత్ సౌకర్యము కల్పించుట, శ్మశానమునందు రెండు వైపులా ప్రవేశ ద్వారములకు గేట్లు అమర్చుట, శ్మశానం యొక్క నామ ఫలకమును పునః ప్రతిష్ఠించుట, శ్మశానమునందు అవసరాలకు తగినట్లుగా రెండు గదులను నిర్మించుట, స్నానపు గదులలో కొళాయిలను ఏర్పాటు చేయుట, శ్మశానమునందు ఇదివరకే అసంపూర్తిగా నిలిచిన హరిశ్చంద్ర విగ్రహమును మరియు పీఠమును ముందర అరుగును ప్రతిష్ఠించి నిర్మించుట, రెండు ఫ్రీజర్ బాక్సులను కొనుగోలు చేయుట, శ్మశానం ఆధ్వర్యంలో పనిచేయు వైకుంఠ రథమును సమకూర్చుట, శ్మశానమునకు వాచ్మెన్ క్వార్టర్స్ ను నిర్మించుట, కర్మక్రియలు జరుపుటకు స్థల సేకరణ చేసి భవనం నిర్మించుట, శ్మశానమునకు హద్దుల వెంబడి కాంపౌండ్ వాలును నిర్మించుట, శ్మశానంలోని ఖాళీ స్థలమునందు చెట్లను నాటుట, శ్మశానము స్థలమును సర్వే చేసి హద్దులను నిర్ణయించి అన్యాక్రాంతం కాకుండా పర్యవేక్షించుట. ఇరవై నాలుగు ఖననం చేసి సమాధులను నిర్మించిన వాటి చుట్టూ శుభ్రపరచుట. ఈ విధంగా మనము ఇరవై నాలుగు ఐటమ్స్ ను గుర్తించడం జరిగింది. అందులో కొన్ని కార్యక్రమాలు ప్రారంభమైనాయి, కొన్ని కార్యక్రమాలు ఆ కొంతమంది అధికారులతో, ఉదాహరణకి కరెంట్ అట్లాంటి వాటిలో మనం ఏడీ గారితో మాట్లాడడం, దానికి సంబంధించిన ఆ కార్యక్రమాలు వాళ్ళు చెప్పినట్లుగా చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి ఇరవై నాలుగు ఐటమ్స్ లో మనము చేయడం అనేది ఒక కార్యక్రమంగా ఇక్కడ గుర్తించడం జరిగింది. మరి వాటిని అన్నింటిని కూడా మనం చేయడానికి ప్రయత్నిస్తాం. అంతకుముందు ఇన్ని రోజులు అంటే పద్నాలుగో తారీఖు నుండి ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనం చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, అదేవిధంగా మనకు దాతలుగా ఎవరైతే అమౌంట్ ఇచ్చారో అది ఒకసారి మీకు చదివి వినిపించడానికి ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఈ దహన వాటికలో చాంబర్లు నిర్మించే దాని గురించి మన అమరేంద్ర బాబు, చంద్రన్న, తర్వాత మన రాము, అందరూ అందరూ కలిసి అందరూ ఆ రోజు మీటింగ్ అందరూ మాట్లాడుకున్నాము.
ఇంకొంచెం దగ్గర పెట్టుకోండి.
తర్వాత ఏమైందంటే రెండు చాంబర్లు నిర్మించేదానికి ఒక్కొక్క చాంబర్ అరవై వేలు.
ఎప్పుడు అభివృద్ధిని కాంక్షించే సోమన్న గారికి వందనం. ఇప్పుడు ఇక్కడ మనం చేస్తున్నటువంటి అభివృద్ధిలో ఎటువంటి తేడా లేదు, మార్పు రాదు. అయితే అభివృద్ధి చాలా సులభం, నిర్వహణ చాలా చాలా కష్టం. దీన్ని నిర్వహించేదానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాల్సిందిగా ఇక్కడ దీనికి పూనుకున్న ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే సలహా ఇది. పైగా సమయాభావం లేకుండా త్వరితగతిన మనం అనుకున్నటువంటి అభివృద్ధిని సాధిస్తే అన్ని విషయాల్లో ఎటువంటి అమర అరమరకలు లేకుండా పనులు పూర్తవుతాయి. కాబట్టి త్వరితంగా చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయాల్సిందిగా నమస్తే.
రెండు వేల పదమూడు సంవత్సరంలో పెంకుల మిషన్ కిట్టాను మీకు అందరికీ తెలుసు. ఆయన, నేను, ఇంకా మళ్ళా మేస్త్రి వెంకటాచలం అనుకుంటా, ఆయన అంతా మేము కలిసి దీనికి కొల్లేగాలకు ఇంకో జాగాలకు అటు మూడు నాలుగు జాగాలకు పోయి ఆడ శ్మశానాలు ఎట్లున్నాయి చూసుకుని వచ్చి దాని ప్రకారం ఇక్కడ చేయాలని మాట్లాడుకొని చేసినాము. బ్యాంక్లో వీలైతే ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోండి. డబ్బు విషయంలో మాత్రము ఎవ్వరూ పొరపాటు పడకుండా ఉండే విధంగా చేయగలిగితేనే అది ఊరికి సంబంధించిన విషయం. ఒక జాతికో ఒక దీనికి హిందూ శ్మశానం అని పేరు పెట్టినారు కాబట్టి అందరికీ సంబంధం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఐకమత్యంగా ఉండండి. నా పేరు దాంట్లో కమిటీ లేదని మనం వెనక్కి పోవాల్సిన అవసరం లా. కాబట్టి అందరూ కలుసుకోండి, అందరూ కలుసుకొని మాట్లాడండి. మీటింగ్లు పెట్టినప్పుడు ఇంతమంది వచ్చినారు కదా, ఆ మరి మీకు తోచిన విషయాల్లో ఒక పేపర్లో రాసి కూడా మీరు రాలేకపోతే కూడా అయ్యా ఈ మారి అక్కడ చూసినాను నేను, ఇక్కడ ఈ మారి చేస్తే బాగుంటుంది చెప్పండి, చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మనకు ప్లేస్ ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని అంతా శుభ్రం చేసిన తర్వాత నేను మీరు గాంధీనగర్లో ఉండే శ్మశానం చూసింటారు. ఆడ కాల్చేదానికి ముందర ఖాళీ జాగా ఉంది. ఆ జాగాలో వచ్చి పార్క్ మాదిరి గార్డెన్ మాదిరి ఉండాలనేసి ప్లాన్ చేసి అదే మాదిరి చేసినాము. ఇప్పుడు కూడా అట్లే ఉంది. తర్వాత కాలభైరవుడే మేము అనుకుంటాను ఒకటి పెట్టాము.
బాంధవులకి అందరికీ నమస్కారం. అదేవిధంగా మనకు ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీపురం సీతన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గొప్ప సేవాభావం కలిగిన వ్యక్తి మన సీతారామం సీతన్న అనేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు మనము లాస్ట్ రెండు వారాల ముందు ఏదైతే చిన్న మీటింగ్ పెట్టినామో ఆ మీటింగ్ నుండి ఈ రోజు వరకు చూస్తే చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా మన పాతపేట హిందూ శ్మశాన వాటిక బాగా అభివృద్ధి చెందడంలో ఎటువంటి సందేహం లేదని కూడా తెలియజేసుకుంటున్నాము. అదే విధంగా మనం అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది, దీన్ని కూడా మనము గతంలో కూడా ఎంపీ ల్యాండ్స్ కింద ఈ దీనికి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు కూడా ఆ రోజులో ఐదు లక్షలు ఆరు లక్షలు అప్పుడు ఎమ్మెల్యే గారు అమరన్న గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఎంపీ గ్రాంట్ లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మనకు ఏదైతే అవసరం ఉందో, ఎందుకంటే రైట్ సైడ్ కాంపౌండ్ వాల్ లేదు, చుట్టూ మనకు నీట్ గా కాంపౌండ్ వాల్ తీసుకునేసి మనకి ఎంత వరకు కాంపౌండ్ వాల్ అవసరం వస్తుందో ఆ కాంపౌండ్ వాల్ సంబంధించి ఎస్టిమేట్ చేసి, తర్వాత ఏదైనా డ్రైన్ ఉంటే డ్రైన్ సంబంధించి లోపల వచ్చింది ఇంకా వేరే ఏదైనా శ్మశానానికి సంబంధించిన వేరే రూమ్స్ ఏదైనా అవసరం ఉన్నా, ప్రజెంట్ మనకు రెండు రూమ్స్ ఉన్నాయి, ఇంకా ఓ రెండు వన్ నాట్ టూ పెంచుకోవాలంటే కూడా మనకి ఎస్టిమేట్ మనం తీసుకునేసి ఎమ్మెల్యే ద్వారా మనము లెటర్ తీసుకునేసి ఎంపీ గారికి ఇచ్చామంటే ఎంపీ గారితో డైరెక్ట్ గా మాట్లాడినాను, సార్ ఈ విధంగా మాకు అవసరం ఉంది, మీరు చేయాలి అంటే ఖచ్చితంగా చేస్తాను. ఎంత అవసరం ఉంటుంది అంటే ఒక టెన్ లాక్స్ అంటే ఫిఫ్టీన్ లాక్స్ గా పెట్టుకోండి పర్వాలేదు, నువ్వు ఎస్టిమేట్ తీసుకుంటా, బట్ దాంతో పాటు ఎమ్మెల్యే గారి లెటర్ కూడా తీసుకోరండి అని చెప్పాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారి పర్మిషన్ లేదు ఎంపీ కూడా చేసే లేదు, అవన్నీ మామూలుగా ఉండే విషయాలే. అది కూడా డిస్కషన్ చేస్తున్నాము, వెంటనే ఇస్తామన్నారు. ఇంకా ఏదైనా కానీ మనకు మున్సిపాలిటీ సంబంధించి మొన్న కూడా పవర్ సంబంధించి ఏడీ గారితో మాట్లాడితే దాదాపు ఫ్రీగా చేస్తాము, బట్ టైం బీయింగ్ అవుతుంది అన్నారు. కానీ మేమేమంటున్నామంటే టైం బీయింగ్ వద్దు, వెంటనే పని జరిగిపోవాలన్నా మూడు పోర్లు మాకు అవసరం ఉంది అంటే ఏడీ గారు బాగా స్పందించి వెంటనే నేను మీరు కమిటీ ద్వారా ఏదైతే మీ కమిటీ ఉందో ఆ కమిటీ ద్వారా లెటర్ ఫార్వర్డ్ చేయండి, దానికి మాక్సిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ మేము ఖర్చు పెట్టగలము అని అంటే లేదు, దానికన్నా ఇంకా తక్కువగా మీకు ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను, ఎందుకంటే మీ ప్రజల కోసం చేస్తున్నారు కాబట్టి, మీ స్వార్థం కోసం కాదు కాబట్టి ఖచ్చితంగా దీంట్లో కూడా నా పార్టిసిపేట్ ఉంటుందనేసి కూడా మన పవర్ ఏడీ గారు చెప్పడం జరిగింది తెలియజేసుకుంటూ, ఇలాంటి మనకి ఇంకా ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా మనం ఖచ్చితంగా మనము మున్సిపాలిటీ ఉంది, మనం డైలీ కూడా మనకు కావాలంటే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళని మార్నింగ్ ఏదైనా కానీ ఇబ్బంది ఉంటే కూడా క్లీనింగ్ చేయాలని కూడా చేపియచ్చు. మనము వాళ్ళు కూడా మన అవసరానికి వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంది కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
తర్వాత హరిచంద్రుని విగ్రహము ప్లస్ గుడి గురించి చెప్పారు. అది కూడా దాదాపు ఒకటి పాయింట్ ఐదు అంటే ఒకటిన్నర లక్ష అయ్యేట్లుగా ఎస్టిమేషన్ లో ఉంది అని చెప్తున్నారు. తర్వాత బర్నింగ్ ఛాంబర్ కి సంబంధించి ఆ చక్రపాణి శెట్టి గారు, అశోక్ గారు, టీకే షణ్ముఖం గారు ముగ్గురు కూడా సుమారు మూడు లక్షల రూపాయల దాకా దానికి ఖర్చు చేసేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. తర్వాత ఇప్పుడే మన గణేష్ గారు అన్నాస్వామి శెట్టి గారి ద్వారా వెయ్యి ఐదు వందల లీటర్లు వాటర్ ట్యాంక్ ఒకటి ప్లస్ టెన్ థౌజండ్ అమౌంట్ ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. వారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడే K Saraswatamma and family
K Saraswatamma and family యాభై వేల రూపాయలు ఇస్తాము అన్నారా?
యాభై వేలు ఇప్పుడే ప్రకటించారు.
ఇప్పుడే ఇప్పుడేనా? బాబా నిలబడు బా, ఒక క్షణం నిలబడితే తెలుస్తుంది. ఆ సరస్వతమ్మ గారు వారి ఫ్యామిలీ యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. వారికి కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రంగబాబు వాళ్ళ కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇకపోతే అప్పుడే చెప్పిన దాంట్లో ఆ ఇప్పటి వరకు ఇరవై ఏడో తారీఖు వరకు పద్నాలుగో తేదీ నుండి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు ఖర్చు అయినట్లుగా ఆ ఉంది. ఇంకా లెక్కలు ఆ, మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రము మనము గ్రూపుల ద్వారా ఆ, ఎంత వసూలైంది, ఎంత ఖర్చు అయింది అనేది పిల్లలు తెలియజేస్తామని చెప్తున్నారు.
టీకే శర్మ గారి, చక్రపాణి గారు కానీ, ఆల్రెడీ చక్రపాణి గారు కాంక్రీట్ ఒక యాభై వేలు ఇచ్చారు. ఇంకొక యాభై వేలు దహన ఘాటిగా నేను నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు దీన్ని టూ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్స్ ఇద్దరే భరించలేరు కాబట్టి దీని గురించి మీరు పెద్ద మనసు చేసుకొని ఇప్పుడు దీనికి ఎవరైనా వాళ్ళ క్లబ్ అయ్యేట్టుగా ఉంటే దయచేసి క్లబ్ కావండి. అదే విధంగా మనము స్థానాల గది ఏర్పాటు చేయాలనుకున్నాము, దాని ఫ్రీజర్ గది ఏర్పాటు చేయాలని లాస్ట్ మీటింగ్ లో మనం ప్రపోజల్ పెట్టడం జరిగింది. పదికి పది రూములు పెట్టాలనుకున్నాం. పదికి పది రూమ్ పెట్టాలంటే వాస్తుకు వచ్చే లోపల ఆ రూమ్ ఏమంటే పదమూడుకు పద్నాలుగు, పన్నెండుకు పద్నాలుగు, పన్నెండుకు పద్నాలుగు అట్లా అయిపోయింది వాస్తుది. అది నాలుగు చదరాలు వస్తుంది. నాలుగు చదరాలు వచ్చే లోపల దగ్గర దగ్గర five and half six lakhs expenditure estimation చేసినాం. దానికి దాతలు ఇంతకు ముందు బాబన్న ప్లస్ రవి రవి అన్న ఇద్దరు అనుకున్నారు రూములకు మీకు పెడతామన్నారు. మళ్ళా రెండు రూములకు సిక్స్ లాక్స్ అయ్యే లోపల ఆ దాతలు కూడా ఏమన్నారు అంటే ఆ దాతలు కూడా ఏం చెప్పారంటే ఇంకా కూడా దాతలు ఎవరన్నా ఉంటే కూడా కలుపుకోండి అని చెప్పడం జరిగింది. అందుకు కూడా మేము దయచేసి ఈ రూములు కూడా మేము ముందు పెడతా ఉన్నాము, ఇంత అవుతా ఉంది, ఇంత దాతలు ఉన్నారు కాబట్టి మీరు కూడా దీంతో ఎవరైనా పార్టిసిపేట్ చేసేటువంటి ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పద్నాలుగో తేదీ నుంచి ఈ రోజు వరకు మనం జరిగినటువంటి విషయాలను, సంఘటనలను ఫస్ట్ మనం తెలుసుకుంటాం. పద్నాలుగో తేదీ నాడు ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పదహైదవ తేదీన సందర్శించడం, పనుల్ని గుర్తించి ప్రారంభించడం జరిగింది. పద్నాలుగో తేదీన మనం సందర్శించినప్పుడు ఏ ఏ పనులైతే పెండింగ్ ఉన్నాయో అనేది ఇప్పుడు శ్రీధర్ చదివి వినిపించారు. ఆ పనులని గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత ఒక్కొక్క పనిని ప్రారంభించడం జరిగింది. దాంట్లో కొన్ని పూర్తి అయింది, కొన్ని పూర్తి కావాల్సిన పరిస్థితి ఉంది. పూర్తి అయిన వాటిని మనకు డోనర్స్ ఎవరు ఏమనేటువంటిది ఒకసారి మళ్ళీ మనం చెప్తాము. అదేవిధంగా చాలా ఉత్సాహంతో వచ్చి ప్రోత్సాహంతో ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనికి విరాళాలు ప్రకటించిన వారు ఉన్నారు. ఇంకా ఈ పనులను చూసిన తర్వాత మేము కొన్ని ఏ పనులు మేము చేయగలమో దాన్ని బట్టి చేస్తామని చెప్పి కూడా మనకు హామీలు ఇచ్చి ఉన్నారు. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పనులలో మనం ఏది చేయాలని చెప్పి మనం చూస్తాం. ఇది ఒకటే మన సంఘం యొక్క ఉద్దేశం కాదు. మొట్టమొదట ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడానికి ఒక నేమ్ మనం ప్రతిపాదించడం జరిగింది. ఆ నేమ్ అలాగే ఉండనీనా లేకపోతే వేరే ఏదైనా మారుద్దామా, మీ సలహాలు కోరుతున్నాం. Palamaner గాండ్ల పరిరక్షక మరియు అభివృద్ధి సేవా సంఘం ఈ పేరు నిర్ణయించాం. ఈ పేరు ఉండనీనా లేకపోతే ఏమైనా సజెషన్స్ ఉన్నాయా?
అన్నా, పేరు గాండ్ల కుల పరిరక్షకాలు ఉంటే బాగుంటుందేమో ఆలోచన చేయండి.
ఓకే, అదే అదే గాండ్ల కుల,
Palamaner గాండ్ల ఆ సబ్జెక్ట్కి అప్పుడే కరెక్షన్
రైట్ రైట్ కరెక్ట్. గాండ్ల కుల పరిరక్షక మరియు అభివృద్ధి సేవా సంఘం, కుల. ఓకే, కుల యాడ్ చేస్తాం, సరిపోతుందా?
అంతే.
Good good, thank you. మన మున్సిపాలిటీ పరిధి వరకు మనం చూస్తాం. మున్సిపాలిటీలో గంగవరాన్ని కూడా కలుపుకుంటాం, ఎందుకంటే రెండు కూడా అడ్జాయినింగ్ ఉంది కాబట్టి దీనిలో ఉండేటువంటి వాళ్ళని చేయాలి. మొట్టమొదట మేము ఏమనుకుంటున్నామంటే ఎన్యూమరేషన్ చేస్తాం, ఏర్పాటు చేసుకుంటాం. ఉదాహరణకి సీనప్ప తోపు ఉంది, అక్కడ మనం ఇంతకుముందు కర్మక్రియలు జరుపుకునే వాళ్ళం, దాని అభివృద్ధి కూడా మనం కృషి చేయాలి. అదేవిధంగా మునీశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడ కూడా మనం కొంచెం అభివృద్ధికరమైన పనులు చేయాలి. ఇది కాకుండా ఇంకా పూర్తి స్థాయిలో ఇక ఏదైనా హౌసింగ్ సంబంధించినటువంటి కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే ఇంకా ఇతర వర్క్స్ అన్ని కూడా డెవలప్ ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలతో అందరినీ అభివృద్ధి పరచడానికి కూడా మనం చేయాల్సింది, మరి విస్తృతంగా మనం చేయాల్సి ఉంటుంది. సో మొట్టమొదట దీన్ని మనం చేపట్టాం కాబట్టి దీన్ని విజయవంతంగా మనం పూర్తి చేస్తామంటే మిగిలిన అన్ని కూడా ఇదే వరవడిలో సాగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు దీని గురించి విరాళాలు ఇచ్చిన వారిని క్రోడీకరించి మన శ్రీధర్ ఆల్రెడీ చేస్తున్నారు. ఎవరు మనకు విరాళాలు ఇచ్చారు, ఎంత వ్యయమైందనే వివరాల్ని ఆయన తెలియజేస్తున్నా కోరుతున్నాను.
ఇంకా అందరూ అభిప్రాయాలు తీసుకుంటాం సార్. పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు చంద్ర అనే బాలకృష్ణ గారు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కలవటూరు కుప్పయ్య శెట్టి ఫ్యామిలీ ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. పీకేఎం సుబ్రహ్మణ్యం శెట్టి ఫ్యామిలీ ఐదు వేల రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పదహారవ తేదీ నాటికి వస్తే జి రమేష్ మేస్త్రి గారు వెయ్యిన్ని వంద రూపాయలు ఇచ్చినారు. అదేవిధంగా late R Krishnaswamy and late R Vadivelu Shetty family ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే మన దగ్గర ఉన్నటువంటి ముందు వెహికల్ ఒకటి ఉండింది, ఓల్డ్ బాడీ క్యారింగ్ వెహికల్, దాన్ని అమ్మడం వల్ల నాలుగు వేల రూపాయలు రావడం జరిగింది. దాన్ని కూడా మనం దీంట్లోనే కలపడం జరిగింది. తర్వాత పదిహేడవ తారీఖు వస్తే కె చక్రపాణి శెట్టి ఫ్యామిలీ యాభై వేల రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా పి నారాయణ శెట్టి గారు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత పంతొమ్మిదో తారీఖు నాడు శ్రీమతి కమలమ్మ మరియు కె వెంకటాచలం శెట్టి గారు పదివేల రూపాయలు, తర్వాత ఇరవై ఒకటో తారీఖు నాడు లీలాకృష్ణ ట్రేడర్స్ వారు పదకొండు వేల ఇరవై తొమ్మిది రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇరవై రెండు ఇరవై రెండవ తారీఖు నాడు ఏ కార్తీక్ కుమార్ వెయ్యి రూపాయలు, ఏ నరేష్ కుమార్ ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇరవై నాలుగో తారీఖు నాడు శ్రీమతి లేట్ ఏ వెల్ వల్లెమ్మ మరియు లేట్ ఏవి బాలసుబ్రహ్మణ్యం గారు ఇరవై వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు నాడు P Anuradha daughter of late M Palani గారు ఆమె రెండు వేల రూపాయలు ఇవ్వడము. తర్వాత T Prakash Babu son of late A P Thangavel Shetty గారు నలభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే దానికి మోటారు పైపులు కొనడం జరిగింది, మీకు అందరికీ తెలిసిందే. ఇరవై ఆరో తారీఖు నాడు ప్రసాద్ ఫ్యామిలీ పదివేల నూట పదహారు రూపాయలు. ఇరవై ఏడో తారీఖు నాడు ఏసీ దేవేంద్రన్ ఫ్యామిలీ పదివేల నూట ఇరవై ఐదు రూపాయలు. అదే ఇరవై ఏడో తారీఖు Sai Manoj son of late R K Srinivasulu గారు వాళ్ళ కుటుంబం తరఫున లక్ష రూపాయలు రావడం జరిగింది. తర్వాత ఇరవై ఏడు పన్నెండు ఆర్కే రమేష్ బాబు ఫ్యామిలీ వాళ్ళు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. టోటల్ గా పదహైదో తారీఖు నుండి ఇరవై ఏడో తారీఖు వరకు మూడు లక్షల ముప్పై వేల మూడు వందల రెండు రూపాయలు డొనేషన్ గా మనకు అందడం జరిగింది. ఇది పిల్లల దగ్గర మన మూర్తి తర్వాత కేశవులు వాళ్ళు పుస్తకాల రూపంలో రాసినారు. దాన్ని ఒకే పేపర్లో రాయడం నిన్న. అదేవిధంగా జరిగిన ఖర్చు కూడా, అంటే ఈ కార్యక్రమం ప్రారంభమైనప్పుడు ఇది ఇంత ఉధృతంగా పోతుందా అనే అభిప్రాయంతో పిల్లలు కొంచెం అటు ఇటుగా రాసుకున్నారు. దాన్ని అంతా కూడా క్రోడీకరించినాం. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మీరు తెలియజేస్తే, ఒకవేళ ఎవరైనా డోనార్ పేరు కానీ ఏదైనా మర్చిపోయి ఉంటే, లేకపోతే డోనార్ పేరులో ఏదైనా మార్పులు, కొంతమంది ఫ్యామిలీ అని పెట్టమన్నారు, కొంతమంది ఏదైనా వేరే శెట్టి అట్లాంటివి ఏదైనా మిస్ అయితే మీరు తెలియజేస్తే దాన్ని కూడా సరిదిద్దుకునే దానికి ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ కూడా ఒక బుక్ రూపంలో మీకు ముందుంచడం జరుగుతుంది.